అమ్మ చెప్పిన అపూర్వ కథలకు స్వాగతం కథ తను రచన ఉమాబాల చుండూరు గారు నాకు ఎందుకో తను నచ్చదు చూస్తే ఒళ్ళు మండిపోతుంది కానీ తప్పదు భరించాలి నచ్చనిది నచ్చనితనం కనపడకూడదు ఎందుకంటే తను ఎవరో కాదు వదిన స్వయాన మా అన్నయ్య భార్య పెళ్ళయి వచ్చినప్పటి నుండి మహాతల్లి అందరి మన్నలు పొందేసింది మేము నలుగురం ఇద్దరు అన్నయ్యలు నేను చెల్లి పెద్ద అన్నయ్యకి మాత్రమే పెళ్ళి అయ్యింది జాబ్ కోసం ట్రై చేస్తున్నాడు తర్వాత నేను బీఎస్సి ఫైనల్ ఇయర్ చదువుతున్నాను చెల్లెలు తొమ్మిదవ క్లాస్ చదువుతుంది నాన్నగారు లెక్చరర్గా పనిచేసి రిటైర్ అయి అయ్యారు అమ్మ హౌస్ వైఫ్ వదిన కూడా జాబ్ చేస్తుంది టీసీఎస్లో అన్నయ్య కూడా సాఫ్ట్వేర్ ఇంజనీర్ మైక్రోసాఫ్ట్లో చేస్తాడు ఈ సంబంధం కూడా ఎవరో తెలిసిన వాళ్ల ద్వారా వచ్చింది వదినకి ఒక తమ్ముడు కుటుంబం బాగుండి అన్నీ అందరికీ నచ్చి మొత్తానికి పెళ్ళి అయిపోయింది వదిన చాలా బాగుంటుంది అదేంటో తన తమ్ముడు ఇంకా అందగాడు నిజానికి నాకు ఆ మాట చెప్పడం కూడా ఇష్టం లేదు అయినా తల్లి తండ్రి అందంగా ఉంటే పిల్లలు అందంగా ఉంటారు అదేమన్నా గొప్ప గొప్ప ఏంటి వచ్చినప్పటి నుండి ఇల్లు స్వాధీనం చేసేసుకుంది ప్రొద్దున్నే లేవడం అమ్మకి అన్ని పనుల్లో సహాయపడటం అందరికీ అన్ని టైంకి రెడీ చేయడం అసలు తను ఏ పనైనా చకచకా చేసేస్తుంది చక్కగా తయారవుతుంది కూడా డిగ్నిఫైడ్గా ఉండే అన్ని మో మోడన్ డ్రెస్సులు వేస్తుంది చీరలు కడుతుంది వంట అయితే బ్రహ్మాండంగా చేస్తుంది అమ్మ ట్రెడిషనల్ వంటలు చేస్తే ఈవిడ అన్ని రకాల బిర్యానీలు ఫ్రైడ్ రైసులు మసాలా కూరలు చపాతీలు అదరగొడుతుంది ఇక చిన్నయ్య చెల్లెలు అయితే ఆవిడకి హ్యాండ్స్ అయిపోయారు అమ్మ నాన్నగారు ప్రతిదానికి అమ్మ శుచి అమ్మ సుచి అని పిలవడమే ఆవిడ సలహాలు తీసుకోవడమే ఆవిడ పేరు సుచరిత లేండి అసలు ఉద్యోగానికి వెళ్ళి వచ్చి ఇంట్లో పనులు చేస్తూ అందరికీ హెల్ప్ చేస్తూ అంత ఓపిక ఎలా ఉంటుందో అర్థం కాదు నాకు నా పనులు నేను చేసుకొని కాలేజీకి వెళ్ళి వచ్చేసరికి నా పని అయిపోతుంది ఈవిడ వచ్చాక నా ప్రాముఖ్యత తగ్గిపోయింది ఈ ఇంట్లో నేను ప్రొద్దున వంటింట్లోకి వెళ్ళ వెళ్తుంటే వదిన మాటలు వినబడుతుంది పోనీలేండి అత్తయ్యా పడుకోనివ్వండి సునీతని ఇప్పుడే కదా ఎంజాయ్ చేసేది మనిద్దరం చేస్తున్నాం కదా అంటూ నన్ను సపోర్ట్ చేస్తున్నట్టుగా అమ్మని బుట్టలో వేసుకుంటుంది అంతా నటన నెమ్మదిగా తన స్థానాన్ని బలోపేతం చేసుకుంటుందేమో అనిపిస్తుంది నాకు మెల్లమెల్లగా ఇల్లు ఇల్లు పెత్తనం అంతా హస్తగతం చేసుకున్నా ఆశ్చర్యపోనవసరం లేదు నేను అసలు తను మాట్లాడిన ఆ అంటాను కానీ మా చెల్లిలా ఓ వెనకబడి తిరగను అదేంటో అమ్మ కూడా టీవీ సీరియల్స్లో అత్తగారిలాగా సూటి పోట మాటలు అస్సలు మాట్లాడదు కోడలితో విడో అంజలీదేవి నేను నెమ్మదిగా అమ్మకేమైనా ఆవిడ మీద చెప్పబోయినా అమ్మ చాలే ఊరుకో వదిన ఏదైనా అనుకుంటే కళ్ళు పోతాయి అంటుంది ఎంత మంచి పిల్లో అదృష్టం బాగుండి మన ఇంటి కోడలైంది అని మెచ్చుకుంటుంది సావిత్రి పిండి కోడలు చూసావా వచ్చిన రెండు నెలలకే ఆఫీస్ దూరం అయిపోయింది అన్న వంకతో వేరే ఇల్లు తీసుకుని వెళ్ళిపోయింది వీళ్ళకి దూరంగా వదిన ఆఫీసుకు దూరమే అయినా పిల్ల ఇంత చక్కగా ప్రొద్దున్నే లేచి తనకి వీలైనంత పనిచేసి ఆఫీసుకు వెళ్తుంది ఇంకెప్పుడు అలా పితూరీలు చెప్పకు అని నన్ను వాయించింది మా అమ్మ అమాయకురాలు లేకపోతే ఎవరిలోనైనా ఇన్ని మంచి గుణాలు ఉంటాయా అందులోను కోడలో చూస్తా నాకు అవకాశం రాదా ఈవిడ ఇది అని అందరికీ చెప్పి బయట పెట్టకపోతానా అని ఎదురుచూస్తున్నాను నేను ఒకరోజు నా రూమ్ ఫోన్ చూసుకుంటుంటే ఆవిడ తన రూమ్ బాల్కానీలో నిలబడి మాట్లాడుతుంది ఎవరితోనో రాత్రి ఎనిమిది అయి ఉంటుంది నేను కొంచెం కిటికీ దగ్గరికి వచ్చి చెవులు నిక్కబుడుచుకొని విందామని ప్రయత్నించాను అమ్మా అంటుంది మాటల్లో వాళ్ళ అమ్మతో మాట్లాడుతుంది అనుకుంటా ఇంకాస్త దగ్గరికి వెళ్తే వినిపిస్తుంది స్పష్టంగా అమ్మా ఎన్నిసార్లు చెప్పాలి నాకు టైం ఉండటం లేదమ్మా నేను రాలేను నేను ఇప్పుడే నీ అకౌంట్కి యాభై వేలు ట్రాన్స్ఫర్ చేస్తున్నా మనం చూసాం కదా కిందటి వారం జీఆర్టీలో ఆ హ్యాంగింగ్స్ కొనేసి నలభై వేలల్లో వస్తాయి మిగిలిన డబ్బుతో మనం చూసిన డ్రెస్ కూడా కొనేయి డ్రెస్ సైజు తీసుకెళ్లడం మర్చిపోకు రేపు చేసే షాపింగ్ నేను ఎలాగో నీ దగ్గర నుండి తీసుకుంటాలే అవును తమ్ముడి సంగతి ఏమైంది నా మాట వినమ్మా అమ్మాయి చాలా మంచిది ఈ కాలపు పిల్లలా కాదు తమ్ముడికి కూడా నచ్చింది కదా మరోసారి ఆలోచించండి ఉంటాను భోజనం టైం అయ్యింది మరి అని ఇంకేదో మాట్లాడుతుంది అమ్మా నా కళ్ళు మెరిశాయి అమ్మ దగ్గరికి పరిగెత్తాను అమ్మా తన రూమ్లో బట్టలు మడత పెడుతుంది పక్కన కూర్చుని పూసగుచ్చినట్టు మొత్తం చెప్పేశా కళ్ళు చేతులు తిప్పుతూ యాభై వేలు పంపిందమ్మా ఏదో కొనమంటుంది గోల్డ్ అనుకుంటా అన్నాను అమ్మ మొహంలో కొంచెం రంగులు మారడం నా దృష్టికి దాటిపోలేదు అయినా అమ్మ వెంటనే తేరుకొని ఊరుకో అలా విన్న వెంటనే మనం ఏదేదో ఊహించుకోకూడదు ఒకవేళ అలా కొనుక్కో ఉన్నా కొనుక్కున్నా కూడా తప్పులేదులే సంపాదించుతుంది కదా ఇంకెవరికి చెప్పకు పదా భోజనానికి అంది చెప్పొద్దు అమ్మ మనసులో విషబిందు వేసాననే వేశాననే ఆనందం నన్ను నిలవనీయలేదు రెండు రోజులు హుషారుగా గడిచిపోయాయి నాకైతే ఆ రోజు రాత్రి తొమ్మిదిన్నరకి చెల్లి వచ్చి పిలిచింది నేను చదువుకుంటుంటే అక్క అమ్మ పిలుస్తుంది అంటూ నేను వస్తున్నా అంటూ చెల్లి వెంట వెళ్ళేసరికి డ్రాయింగ్ రూంలో అమ్మ నాన్న అన్నయ్య తను ఉన్నారు ఏంటి ఈ మీటింగ్ అబ్బా అనుకుంటూ ఉండగా వదిన నాతో అంటుంది నేను రేపు తొందరగా ఆఫీస్కి వెళ్ళాలి అప్పటికి నువ్వు లేవవు కదా అందుకని పిలిచాను అని ఈవిడ తొందరగా వెళ్ళడానికి నేను లేవకపోవడానికి సంబంధం ఏంటో అని మనసులో విసుక్కొని ముఖానికి చిరునవ్వును పులుముకుంటూ సోఫాలో కూర్చున్న ఉన్నట్టుండి వదిన తన సోఫా పక్క నుండి ఒక బ్యాగ్ తీసి అందులో నుండి ఇంకో చిన్న డబ్బా తీసి ఓపెన్ చేసి నా చేతికిస్తూ ఇది నీకే నాకు ఈ హ్యాంగింగ్స్ చాలా నచ్చాయి నీకు బాగుంటాయని కొన్నాను కొన్నాను అంది నేను తెల్లబోయి నాకెందుకు అన్న అసంకల్పితంగా రేపు నీ పుట్టినరోజు కదా నీ కొనాలనిపించింది అని చెప్పి అత్తయ్య ఎలా ఉన్నాయి అని అమ్మని అడిగింది చాలా బాగున్నాయి దిట్టంగా అంది అమ్మ నేను అమ్మవైపు చూడలేకపోయా నేను క్రితం శనివారం చూశానత్తయ్య మూవలతో చాలా అందంగా అనిపించాయి మన సునీతకు బాగుంటాయని పుట్టినరోజు కూడా వస్తుంది కదా అని నిన్ననే అమ్మకి చెప్పి ఫోటో పంపించి తన చేత కొనిపించాను అని చెప్తుంది ఇదిగో ఈ డ్రెస్ కూడా నీకే నీకు తెలియకుండా నీ డ్రెస్ ఒకటి దొంగతనంగా సైజు కని కని పట్టుకెళ్ళాను నీకు సర్ప్రైజ్ ఇవ్వాలని అంది నవ్వుతూ నా తల క్రిందికి వాలిపోయింది ముఖ్యంగా ఇంకో విషయం చెప్పాలని మిమ్మల్ని అందరినీ పిలిచాను మామయ్య అత్తయ్య మీ అబ్బాయికి తెలుసు అనుకోండి కానీ మీరు ముఖ్యం కదా మా తమ్ముడు విహారీ కదా మీకు బాంబేలో ఓ ఎన్జిసిలో జాబ్ చేస్తున్నాడు వాడికి మన సునీత చాలా నచ్చిందట మా తమ్ముడు చెప్పగానే నాకు ఎంత సంతోషం వేసిందో మీకు ఎవరికీ అభ్యంతరం లేకపోతే పెళ్లి చేసుకుంటాడట ఆఫ్కోర్స్ సునీత అంటే మా ఇంట్లో అందరికీ ఇష్టమే చాలా నెమ్మది అని మనం పది మాటలు మాట్లాడితే తను ఒక మాట మాట్లాడుతుందని ఈ కాలంలో ఇలాంటి అమ్మాయిలు అరుదు అని మా అందరి అభిప్రాయం ఈ సంవత్సరం తన చదువు అయ్యాకే అది తనకి ఇష్టమైతేనే ఈ ప్రపోజల్ కావాలంటే తను పెళ్ళి అయ్యాక బాంబేలో పై చదువులు చదువుకోవచ్చు ఏమంటారు మీరంతా చెప్పండి అంటూ నా దగ్గరికి వచ్చి నా చేయి పట్టుకుంది నేను అప్రయత్నంగా లేచి నిలబడ్డాను నా కళ్ళల్లోకి చూస్తూ నీకు ఇష్టమైతేనే సుమా కావలసినంత టైం తీసుకొని ఆలోచించుకో అంది స్నేహంగా నా చేయి నొక్కుతూ నేను గబాల్న తనని కౌగలించుకున్నాను తను నాకేదో ఖరీదైన గిఫ్టు ఇచ్చినందుకు కాదు తన అందమైన తమ్ముడిని నాకు ఆఫర్ చేస్తున్నందుకు కాదు నా మీద తన నిజాయితీతో కూడిన ప్రేమకి అభిమానానికి స్థానువై మనస్ఫూర్తిగా నాలో కలిగిన పశ్చాత్తాపం కరిగి కన్నీరై నా మనసులో తన పట్ల పెంచుకున్న కుళ్ళిని కల్మషాన్ని అసూయను కడిగేస్తుంది కథ సమాప్తం మరొక మంచి కథతో తరువాత కలుసుకుందాం